Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏనాడు సీముని గడ్డ పట్టలేదు ఆ తల్లి. ఏడేడు వాకిళ్ళు ఉడుతంటే చేతులకు గవ్వలోన పొక్కులు వచ్చి పొక్కులు అవిసిపోయి శిలపల రక్తాలు కారబట్టే ఏ ఆడవాళ్ళకైనా కాలములకి కష్టకాలం వచ్చిన్నాడు ఏ దేవుడానికి రాడు, ఏ దేవతానికి రాదు. ఆపద వచ్చిన్నాడు అమ్మయానికి అత్తది, బాధ కలిగినాడు బాబుయానికి అత్తడాట. ఏడేడు వాకిళ్ళు ఉడిసింది, అలుకులు తల్లింది, రంగు రంగుల ముగ్గులేసింది. ఏడు పొద్దులాయే ఏడు మాపులాయే, కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేవు. గుట్టలు చెట్లు కాలంగా కళ్ళబడుతుంది కానీ మనిషి కడుపుల కాలేదు, ఎవరికి కనబడదాట. ఏమిటమ్మా వదిన గారు ఓ దుర్గవాది.
ఏమిటమ్మా వదిన గారు ఓ దుర్గవతి?
వదినమ్మా, నా అన్నలున్నప్పుడు నేను కుర్చీ మీద కూర్చునేదాన్ని. ఇవాళ నా అన్నలు పోయిన తర్వాత వదిన చేత బతకాయనని వదినమ్మ నిద్రపోతాను కూర్చో.
గర్ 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 గర్
దాన్ని తీసుకుపోయి చెల్లిమేడల్ హాస్పిటల్
ఆ పని చేయాలి బాబు.
నల్లుకుంటాడు ఎప్పుడో విసుకుతా,
ఏంటిదే పిసికేది?
ఇప్పుడు విసుకుతా కానీ
ఏ ఏంటిదే పిసికేది?
ఆయనకెరికే
గోధుమ పిండా?
ఎర్ర ఎర్ర
రొట్టె చేసుకొని తింటుందట.
గోధుమ పిండి పిసుకుతుందట.
గా ఎర్రయ్య జోలికి వస్తాడు, గా తోటోడు జోలికి వస్తాడు, నల్లికుంటాడా?
అయ్యా
ఐలేదే ఐలేదే లేస్తాను.
అయితే ఆగు, ఇప్పుడు ఆగుతలేదు, చలికి లేస్తాంది టైంకి.
ఇప్పుడు ఏంది నేను అంటే నడుస్తుంది చెప్పు.
ఏంటి
నేను నిండు ముత్తైదను.
వదినమ్మా, నువ్వు చెప్పిన పనులన్నీ చేసిన ఏడు పొద్దుల ఏడు మాపుల కడుపుల కన్నం లేదు, నోట్లు నీళ్ళు లేవు.
ఏంది
గుట్టలు చెట్లు కాలంగా కళ్ళబడుతుంది కానీ మనిషి కడుపులు కాలేదు, ఎవరికి కనబడదు.
నేను
వదినే, నాకు ఆకలైతుంది, కమలమంతా అన్నం పెట్ట చూసిన
ఆకిలి లోడ్చినవా? Serious
Hello one zero eight. మా అక్క మా అక్కకు అటటాక్ వస్తుంది.
నీ నోట్లో బండు వాడ ఆగ్రా బాక అనచ్చా? ఇది
సినిమా
సెల్మేడ హలో సెల్మేడ డాక్టర్.
ఇది అనచ్చా? ముగ్గురికి వేయింది ఇవాళ, ముగ్గురికి వేయింది. ఏ బాధ్యత నిలుస్తలేదు, ఈ బాధ్యత తప్ప. ఇది కళ్ళు మా డాగు అలా కదనా.
ఏదో ఆడబిడ్డ
వదిన
మనం రెండో వాళ్ళం కొట్టుకుంటే మూడో దానికి సందు కాదా?
ఆడబిడ్డ ఆడబిడ్డ వచ్చింది.
మరి గట్టు వాడు అన్న గిట్టు కొడతాను నేను.
మరి నువ్వు పెద్దదానివి, మా అన్ని తెలిసింది నీకు.
ఇప్పుడు ఊడ్చినవా? ఏడేడు ఆకిళ్ళు ఊడ్చినవా?
చూసిన చూసిన వేసిన వేసిన వదినమ్మా.
మా ముగ్గు వేసినవా? వేసినవా?
చూడ ముసల్దాన, నువ్వు చూడు,
ఎవరు?
ఏ
నేను ముసలిదానా?
చూడు చూసింది
ఏ మా అక్కకు దవడలే ఊసిపోయినా కానీ మా నాన్నకు
చూడు, చిన్నవాడే
ఓ చీర పోతాందా?
సంసారం సంసారం గోసుల సంసారం కూలిపోటు గోసుల చీర కట్టింది.
సంసారం అయిపోతాను. చీరకే వచ్చింది, చీర కట్టిందా
వామ్మో బాబా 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 ఓసి లంచముండా, ఓసి దొంగ ముండా, గీ పాసి గిటే ఉంటది, గా పాసి గట్టే ఉంటది, రోడ్డు మీద ఇల్లా ఎవరన్నా అట్ల పోయేటోళ్ళు ఇట్ల పోయేటోళ్ళు బిడ్డకి నన్ను చెప్పడానికి మంచి లేవా అని అంటే
నేను ఊడ్చుకుంటా పోతే కేసుకుంటా
అంటే
ఎవరన్నా ఆపుతారా?
తాగు
ఆపుతారా?
తాగుతా
వాసి పాడు.
పాసి పాసి జోడు కొడుతుంది కాదే, జోడు కొడుతుంది కాదే, ఇది చూసుకో మళ్ళీకుంటుందా?
మంచి కుట్టదానా మళ్ళీ?
అది ఉదయాలు
ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు చీపురు కట్టు ఉన్నది, చీపురు కట్టు ఉన్నదా లేదా?
యాభై.
మా అక్క మంచిగా ఉంటుంది.
అయినా కెరక నా ఉడుసుడు
అదే ముందుగా చూసుకుంటే ఏమైనా గడ్డ గడ్డ ఎరువులు గడ్డ ఉన్నట్టున్నావు.
ఎంతమంది వేరే నువ్వు ఎంతమంది వచ్చి చూస్తారు.
ఇట్లా ఊడవదా? అయినా ఇట్లా
మా అక్క మంచిగా ఉంటుంది చూడు. అట్లా అంగి ఉడితే
దాన్ని ఊరికే చేతులే.
ఎంతమంది ఏమంటారు?
ఇక ఇప్పుడు ఇప్పుడు ఎట్టున్నది?
రోజు రోజు ఇంటికాడ సమానం సమానం ఉడతాను.
అందుకే అప్పుడు జ్వరం వచ్చి చూడు మీ అక్కకు.
మా అక్క సమానం సమానం ఉడుతుంది.
అదే నా బిడ్డ అయితే
ఏం జ్వరం?
అదే నా బిడ్డ అయితే అవ్వా అవ్వా నేను ఆకలి ఉడతా, నువ్వు అలుకుదల్లు, నేను బోల్దావుతా, నువ్వు బోలు కడుగు, పనంతా తీరినాక నువ్వు పోదు, నేను ఓ వీడు మొదట పో వీడు అంతా తీసుకొచ్చి తీసుకొచ్చి పిల్లలు వదిలిండు మన అక్కడికి అంతే కనుక ఆ చెరవ కైకి చేస్తే బతుకుతావా అని.
అవ్వ అవ్వ నేను ఆకిలి ఉడతా, నువ్వు అలుకుతల్లు, నేను బోల్ తోముతా, నువ్వు బోలుగాడు, పనంతా తీరినాక నువ్వు అని పోదు, నేను అని పోదు. ఏ కైకిలే.
కొరను ముడి పోకురాను.
కాబట్టి ఇప్పుడు ఎట్టున్నది ఆకిలి ఉన్నదా?
వదిన మా ఇప్పుడు ఏం చేయాలి?
నేను అన్నం తిన్నాను ఈ వరకు.
తినంగా నేను అంటాను.
ఇవాళ ఏమారం నాకు ఒక్క పొద్దేనే తవ్వేడు అటుకులు బుక్కిన, ఇక కిలనార ఉప్మా తిన్నా, ఒక్క నాలుగు గిలాసుల పట్టు వాళ్ళు తాగిన. నేనేమన్నా తాగినా?
ఫుల్
తాగలే,
నేనేమన్నా తిన్నానా?
తినలే.
తినలేదు. కాబట్టి ఇవరకు ఒక్కొక్క నా మందిరా సంవత్సరం అయితే తెల్లారంగానే అంటూలో పోతారు. నేను అట్లా పోతానా?
ఓ
నేను ఇచ్చే దారి నేను బాత్రూంలో స్నానం చేసి రాంది నేను అంట రూమ్లో పోను. కాబట్టి నా సాకరోళ్ళు బంద్ అయ్యారు, మంగళోళ్ళు బంద్ అయ్యారు, కుమ్మరోళ్ళు బంద్ అయ్యారు. కాబట్టి ఏడేడు ఆకిలు ఊడ్చినవు కాబట్టి ఇగో బోళ్ళు బాసాన్లు,
ఊడ్చింది ఊడ్చింది.
బట్టలు
ఇగో ఈ బట్టలు, నా చీరలు, నా లంగా, ఇగో ఇవన్నీ పట్టుకొని
ఇగో
మాక మాక
ఇగో ఇగో మా అక్క చీర, మా అక్క రైక, ఇంకోటి ఇంకచ్చేదే.
ఇదేదో గదేసేస్తుంది అది.
ఇంకేదో
ఇగో ఇగో ఇది మా అక్క లంగా.
ఏ లమ్డి అక్కలంగా అంటావే?
తుత్తుదారా. ఇదేంటిది?
చీరే.
ఇదేంటిది?
లంగా.
ఇది రెండు కలిపాను.
చీరే లంగా.
దొరసాని చీర, దొరసాని రైక, దొరసాని లంగ అంటానా?
దొరసాని లంగా అయితే రెండు కలిపి అయితే లంగా అవుతుంది.
సరే మంచిది, నేను ఆ బట్టలు పిండుకొని వచ్చినాక అన్నం పెడతావు వదినమ్మా.
లంగ.
అందుకే అంటారు అవ్వగల నాడు బువ్వన్నారు, అవ్వగరు అయితే బువ్వకరు అన్నారాట. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
ఏయ్
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలుతుంది నాకు అమ్మలాలనేది,
పొద్దు వాలుతుంది నాకు అమ్మలాలలేని,
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేది.
వెళ్ళ రాత్రిలో నాకు గోరు ముత్తలేవి.
ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కురికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
బట్టలన్నీ పట్టుకున్నది చెరువు కాడికి వచ్చిందిగా బిడ్డ. ఇక సాకల సన్నమురా ఓ దేవుడు,
అల్లుల సన్నమురా ఓ దేవుడు,
ఇక బట్టాలు వింటవంటే
పట్టాలు విన్నబట్టే ఎవరాలా,
ఇక బట్టాలు వింటవంటే ఓ దేవుడు,
పట్టాలు విన్నబట్టే ఓ దేవుడు,
ఇక తల్లాది కత్తినాది నారాయణ,
తలారి కచ్చినాది నారాయణ,
ఇక తండ్రాది కత్తినాడు ఓ దేవుడు,
తలారి కచ్చినాడు ఓ దేవుడు,
ఇక ఎడబోతీవి నాన్న ఓ నాయనా,
ఎక్కడా పోతినాడు ఓ నాయన,
ఇక నాన్న వరదరాజా వరదరాజా,
వరదరాజా వరదరాజు
ఇక అమరావు వరద సుందరమ్మ,
అమరావ వరద సుందరవ్వ,
నీ తరడు కంగొడ్డు నిండా
కనగోడి నిండా
అవ్వ నేను పుట్టిన నాడే నావ్వా,
నేను పుట్టినాడే రావా,
ఇక నన్ను పొంద పెడితే నావో, నాకు ఈ బాధలుంటే పోవే నావా,
నన్ను మొదలు పెడితే రావో, నాకు ఈ బాధలుండపోవే రావా.
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
రాధ మీద మనవాడ మనవాడు,
నా రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
రాధ మీద దుమ్మువాడ దుమ్మువాడ,
ఇక నేనేం పాపమురా ఓ దేవుడు,
నేనే పాపమురా ఓ దేవుడు,
నేను పాపము చేసిన ఓ దేవుడా,
పాపము చేసినారా ఓ దేవుడా,
ఇది ఏ జన్మ పాపము ఓ దేవుడా,
ఏ జన్మ పాపమురా ఓ దేవుడు,
ఇక ఏడ ఉన్నారు అన్న అన్నలారా,
ఎలా ఉన్నారు అన్న
అన్న మీ తోడ పుట్టినారా అన్నలారో, ఇన్ని రోజుల బట్టి అన్నలారా,
మీదోడ పుట్టినారా అన్నలారు, ఇన్ని రోజులు బట్టి అన్నలారా,
ఇక చెల్లెరెట్ల మనిషినారే అన్నలారో, ఇక ఒక్కనాడన్న కాదు అన్నలారా,
ఈ తెల్లని మనిషినారే అన్నలారు, ఒక్కనా అన్నలారా,
ఇక నన్ను మీరు మనిషి కాదు అన్నలారో, ఇక మనసే ఉండలేదే అన్నలారా,
నన్ను మీరు మరిచినారా అన్నలారు, మీరు మరిచి ఉండలేరే అన్నలారా.
అన్న ఇన్ని రోజుల బట్టి అన్నలారా, ఇక నన్నెట్ల మనిషి రాదే అన్నలారా,
అయ్యో ఇన్ని రోజులు అన్ని అన్నలారు, అయ్యో నన్నెట్ట వచ్చినారే అన్నలారా,
ఇక బట్టాలు విండవంటే సరోజన
బట్టాలు విండవంటే సరోజనా
సరోజన దేవి బట్టలు విండుతంది. ఏడు పొద్దులా ఏడు మాపులాయ కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేకపాయనవ్వా. అన్నం లేకున్న బతకచ్చు గాని నీళ్లు లేకపోతే నిమిషం బతకరాడా. అదే చెరువు లోపల చూడుండ్రి, బట్టలు విండే చెరువు లోపలాగా మూడు దోషిళ్ళ నీళ్లు మురికి నీళ్లు తాగబట్టే తాగబట్టే,
తాగబట్టే తాగబట్టే
ఇక మురికి నీళ్లు తాగబట్టే తాగబట్టే,
ఇక మురిగిలో తాగబట్టే తాగబట్టే
ఇక బట్టాలు విండినాదే అమ్మలారా, ఇక బట్టాలు విండినాది ఓ దేవుడా.
బట్టాలు వెళ్ళి రాలే గమలాలు, బట్టాలు వెళ్ళి రాలే ఓ దేవుడా.
ఎప్పటోల సరోజన దేవి బట్టలు విండుకున్నది. ఇక ఇప్పుడైనా మా వదిన దగ్గరికి పోతాను, నాకు అన్నం పెట్టువంట అన్నం తప్పకుండా పెడతారనుకున్నది.
ఆ
అయ్యో వదినాల వేడికి రా ఓ దేవుడా,
అయ్యో వదనాల వేడికి రా ఓ దేవుడు,
తల్లి వచ్చినారే అమలారా.
కదలి వచ్చినారే కమలారా,
ఏమిటమ్మ వదిన గారు వదినమ్మా,
ఏమిటమ్మ వదన గారు వదనమ్మ.
వదిలే
ఎవరు? కరెంటు బిల్లోడు,
నేను సరోజన దేవి
దానికి పని లేదు, ఊరికే నీ దగ్గరికి వస్తుంది.
డిష్ బిల్లోడు. కాదు కాదు, ఈడెవరు తెప్పించుకో తెప్పించుకో.
తెప్పించుకో తెప్పించుకో.
ఓ జనాభా లెక్క గురించి వచ్చినట్టుంది.
జనాభా
గా మొన్న అత్తడు చూడరా, అది సర్వే సర్వే అని
సర్వే కులగానం
అల్లే ఉన్నట్టుంది. వాళ్ళు అంటారు, నన్ను అన్నయ్యరు.
వదినమ్మా, ఇగో నువ్వు చెప్పినట్టుగా బట్టలు పిండుకొని వచ్చిన నీ బట్టలు నువ్వు తీసుకొని నాకు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టవా?
అన్నం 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 కళ్ళల్లో మన్ను వాడా.
అయ్యో
నువ్వు పుట్టినాడు మీ అవ్వయ్య అన్నంలో వండియలేదు లమ్డి
లేదు మరి నిన్ను వండి చేయలేదా అక్క? నిన్ను వండి
నేను తింటాను.
లమ్డి నేను తింటానా?
లమ్మిని అనొచ్చునా? లమ్మిని అనొచ్చునా? చెల్లెలు పట్టుకొని లమ్మిని అనొచ్చునా?
నేనంటే నడుస్తుంది, నువ్వు అంటే నడుస్తుంది. నేను పెద్దదాన్ని బయటికి నేను
గట్టిగా
ఎవరు?
సంసారం పట్టుకొస్తా అన్నా, లేకపోతే ఏ ఏ గంగల పోను, ఏ గోదావరి
పట్టుకొచ్చిర్రా నువ్వులా?
ఎవరు అయితే కానీ
వీళ్ళిద్దరు ఎవరు?
ఇలా ఇది చండాల రావాలింగని భార్య ఇది, గున్నాల రావాలింగని భార్య ఇది.
నువ్వు కూర్చొని మాట్లాడతావా? నీ కూతురు బాగా బాడకావరా, మా జోలికి రావద్దు. దా లే.
కలర్
కోతి చెంపలు తిన్నా తింటాను.
ఆయన మమ్మల్ని పేరు పెట్టిన మాకు దేవుడు కాళ్ళిచ్చిండు కానీ కలర్ ఇయ్యలే.
ఏమిచ్చిండు?
కాళ్ళిచ్చిండు కలర్ ఇయ్యలే.
కళ అయితే మర్చిపోయిండ్రు,
కానీ ఇచ్చిండా?
ఇచ్చిండా లే.
లే,
మర్చిపోయినా
నీకు ఇవ్వరగా పాతాళంగా కట్టుకున్నావు నీ.
నువ్వు మరితో మాట్లాడతాను, నేను నువ్వు స్నానం చేసినా చేయలేదు.
ఎవరు రేవు రేవు తక్కువదనా?
ఇక్కడ
నా మొగుడు దుబాయ్ అబ్బాయి ఇంకా అన్నే పన్నడా అంటే చెప్తుంది తొలి పన్నదా లే.
పళ్ళు పాడుగాను
ఇగో దీని దవడలు ఊసిపోయినాయి.
నాలుగచ్చెల్లాడుతున్నాయి. చూడు తోట చూసుకోని, నా తోట చూసుకొని నేర్చుకోరా, నేర్చుకోయే.
బావిలో దొరికితే పైపు గుద్దుకొని రెండు పళ్ళు ఊసిపోయినాయి. లే
నా తోట చూసినావు ఇప్పుడు
ఏంటిది లే
కళ్ళలో ఉంది వాడా. నేను నీ బాధకేస్తున్నా, అని బాధకేస్తున్నా, కన్నీరు అని బాధకేస్తున్నా, నీ బాధకేస్తున్నా.
ఇగో బట్టలు పిండి కట్టిన.
ఎందుకు వచ్చినావా? ఆ తుత్తురు చెట్ల మీద ఏ పేరు?
ఎందుకు
ఉల్లారే పేరు?
తుత్తురు చెట్లానే
తుత్తురు చెట్ల, అదే దుల్దుమ్మ చెట్ల.
అందులో మంచిగా మంట ఉడుతుంది లోపల.
దీనికి ఏం పుడతాను? దీని బొత్త చూడు, చచ్చిన దుడ్డే బొత్త వచ్చినట్టు
అద్దు నీది కూడా వస్తాను.
ఆయాసాగి తన
నన్ను నచ్చ ఆడి నవ్వుతాను కింద కింద నవ్వుతా.
నువ్వు నా నా సంబంధం నా మరిదికి నీకు కాలాంకరమైన రెండు వేల పింఛను వస్తుంది అంటే బతుకుతో పిల్లగాని ఆయనకిచ్చి నిన్ను లగ్గం చేసిన నా బలంగా లగ్గం చేసిన నీ బలంగా
ఏ గిటు నీ ప నీ దవడలు ఊసిపోయి చేసుకున్నాడు బాబా నిన్ను.
ఎవరు బాగా
నిన్ను నీ దవడలు ఊసిపోయినాయి. ఆ పళ్ళు పెట్టించుకుంటే
లవిడి గాని వాడు అన్నది
ఆ నవ్వుతాను లంజముండ నవ్వుతాను కిత్త కిత్త.
వదినమ్మా నేను నమ్ముతలేను వదినమ్మా.
అనత్తావా? అనత్తానే
వదినమ్మా, పెద్ద వదిన బాగా పెద్ద.
దున్నపో దున్నపోతున్నట్టు తింటాది
నువ్వు లేపకు ఇట్లా చేయలేవు. నీ ఊసరోళ్ళు
ఎవరు లంజముండ ఉతకర తాది బువ్వ.
అయ్యో
అన్నం అన్నం అన్నం
మీరు తింటలేరా వదిన?
ఎవరు? మేము తింటాం, మేము తింటే నడుస్తుంది.
మీరు తిన్నది నాకు కొంచెం పాసిపోయిన అన్నమైనా పులుసుపోయిన అన్నమైన కొంచెం అన్నం ఉంటే పెట్టుండ్రి.
మా మొగడు సొమ్ము మేము తింటాం. ఏ అత్త చెప్పవు.
మీరు ఇంకా ఎన్ని పనులు చెప్పినా అన్ని పనులు చేస్తావా
చెప్పవు.
ఆరాలు
వదినే.
నా ఆరాలు పెద్ద ఆరాలు మంచిగా కూర్చున్నారు. సార్ చెప్పు సాయక్క అంటే ఆన్నిటి సీలు పట్టమంటే.